మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన తనకున్న కసినంతా చెల్లెలు వైఎస్ షర్మిల తీర్చుకున్నారు. కాకపోతే తన కసిని డైరెక్ట్ గా కాకుండా తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ద్వారా తీర్చుకున్నారు. ఏపీలోని మంగళగిరిలో జరిగిన వైఎస్ డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమానికి షర్మిల ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలి హోదాలో రాహుల్ గాంధీ, సోనియా, ప్రియాంక గాంధీ, revanth reddy, భట్టి విక్రమార్క, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తో పాటు చాలా మంది కాంగ్రెస్ సీనియర్ నేతలందరినీ ఆహ్వానించారు. ఒక మాటలో చెప్పాలంటే జగన్ వ్యతిరేకులందరినీ పేరు పేరున ఆహ్వానించారు. ఈ వ్యవహారాన్ని బట్టి చూస్తే జగన్ వ్యతిరేకులందరినీ షర్మిల ఏకం చేసే ప్రయత్నాలను మొదలుపెట్టారని అర్థమవుతోంది. గతంలో ఏ రోజు తండ్రి జయంతిని షర్మిల ఇంత ఘనంగా ఎప్పుడూ చేయలేదు. పార్టీలతో సంబంధం లేకుండా జయంతి వర్ధంతులకు వారసులు ప్రముఖులందరినీ పిలవటం అందరికీ తెలిసిందే. కానీ షర్మిల ఇప్పుడు మాత్రమే ఇంతమంది ప్రముఖులను పిలవడానికి కారణం ఏమిటంటే జగన్తో ఏమాత్రం పడకపోవటమే. పైగా తానిప్పుడు కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఉన్నారు. అందుకనే ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకున్నారు. అందుకనే కాంగ్రెస్ అగ్రనేతలతో పాటు Telangana C M Revanth, deputy C M Bhatti Vikramarka తదితరులందరినీ పిలిచారు. జయంతి కార్యక్రమంలో వేదికపై మాట్లాడిన వారంతా వైఎస్ ను గొప్పగా పొగుడుతూనే షర్మిల మాత్రమే నిజమైన వారసురాలిగా పదే పదే ప్రకటించారు. షర్మిలకు కావాల్సింది కూడా ఇదే. ఇప్పటి వరకు వైఎస్ వారసుడంటే జగన్ మాత్రమే అన్నంతగా ఫోకస్ అయ్యారు. అలాంటిది మొన్నటి ఎన్నికల్లో వైఎస్ ఓడిపోవడంతో షర్మిల జోరు పెంచారు. అందుకనే వైఎస్ వారసులు అంటే జగన్ కాదు షర్మిల మాత్రమే అని రేవంత్ తదితరులతో బహిరంగంగా చెప్పించారు. తొందరలోనే కడప పార్లమెంటు, పులివెందుల అసెంబ్లీకి ఉప ఎన్నికలు వస్తే తాను గల్లీ గల్లీ తిరిగి కాంగ్రెస్ కు ప్రచారం చేస్తానని revanth reddy ప్రకటించారు. వైఎస్ వారసులను గెలిపించేందుకు తన వంతు ప్రయత్నాలు చేస్తానని రేవంత్ ప్రకటించడం ఇందులో భాగమే. షర్మిలకు కావాల్సింది కూడా ఇదే. ముఖ్యంగా ముఖ్యమంత్రి బాధ్యతలు తీసుకున్నప్పటికీ రేవంత్ ను జగన్ పెద్దగా గుర్తించలేదన్న విషయం అందరికీ తెలుసు. ఎందుకంటే రేవంత్ కాంగ్రెస్ మనిషి, పైగా చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడు. అందుకనే రేవంత్ సీఎం అవ్వగానే జగన్ శుభాకాంక్షలు చెప్పి ఊరుకున్నారు. ఈ విషయం కూడా రేవంత్ కు బాగా మండినట్టుంది. అందుకనే ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని బాగా ఉపయోగించుకున్నారు. వైఎస్ కు రాజకీయంగా నిజమైన వారసురాలు షర్మిల మాత్రమే అని ప్రకటించారు. అలాగే వైఎస్ కు బాగా సన్నిహితులుగా కోటరీ అనిపించుకున్న కేవీవీ రామచంద్రరావు, ఉండవల్లి, రఘువీరారెడ్డితో పాటు ఇతర పార్టీ నేతలను చాలా మందిని జగన్ దూరం పెట్టారు. అలాంటి వాళ్లలో ఉండవల్లి తప్ప మిగిలిన వారంతా కాంగ్రెస్, టీడీపీలో ఉన్నారు. వాళ్లని కూడా షర్మిల ఏరు కోరి కార్యక్రమానికి ఆహ్వానించి తనకు మద్దతుగా మాట్లాడించారు. మొత్తం మీద కార్యక్రమానికి హాజరైన వారంతా షర్మిల గురించి గొప్పగా మాట్లాడి జగన్ను పూర్తిగా పక్కన పెట్టారు. ఇదే సమయంలో జగన్ వైపు నుండి తండ్రి జయంతి ఉత్సవాలు జరగలేదు. ఓటమి తాలూకు అవమానం లేదా బాధ జగన్ను ఇంకా వదలలేదు. ఈ విషయాన్ని షర్మిల బాగా అడ్వాంటేజ్ గా తీసుకున్నారు. జగన్ గురించి తాను ఒక్క మాట కూడా డైరెక్ట్ గా మాట్లాడకుండానే కార్యక్రమానికి వచ్చిన వారితో తానే అసలైన వారసురాలిగా షర్మిల గొప్పగా చెప్పించుకున్నారు. మరీ ముఖ్యంగా revanth reddyని తనకు అనుకూలంగా ఉపయోగించుకుని ఆయన ద్వారా జగన్ను మానసికంగా దెబ్బతీసే వ్యాఖ్యలు చేయించారు. షర్మిల ఇప్పుడే ఇంత దూకుడుగా ఉంటే జగన్ పులివెందుల ఎమ్మెల్యేగా రాజీనామా చేయబోతున్నారని జరుగుతున్న ప్రచారం నిజమైతే అప్పుడు ఇంకెలా రెచ్చిపోతారు? కేవలం revanth reddy సేవలు మాత్రమే కాకుండా ఇంకెంతమంది జగన్ వ్యతిరేకుల సేవలను వినియోగించుకుంటారో వేచి చూడాల్సి ఉంది.